Good evening students. ప్లాస్మా అంటే ఏంటి? పదార్థం ముఖ్యంగా మూడు స్థితుల్లో ఉంటుందని మనకు తెలుసు. వాయు, ద్రవ, ఘన స్థితుల్లో ఉంటాయి. అయితే ఈ మూడు స్థితులే కాకుండా వాయువులా అనిపించే మరో స్థితి కూడా ఉంటుంది. అంటే వాయు పదార్థాన్ని కొన్ని వేల డిగ్రీల ఉష్ణోగ్రత దగ్గర వేడి చేస్తే ఆ పదార్థంలో ఉండే పరమాణువులు ఎలక్ట్రాన్లను కోల్పోతాయి. ఫలితంగా ఏర్పడే ఒక సూప్ లాంటి పదార్థాన్ని ప్లాస్మా అని పిలుస్తారు. ఇందులో రుణావేశం కలిగినటువంటి ఎలక్ట్రాన్లు, ధనావేశం కలిగినటువంటి అయాన్లు ఉంటాయి. ఈ ప్లాస్మా పదార్థం మామూలు వాయువుల మాదిరిగా కాకుండా అసాధారణ లక్షణాలను కలిగి ఉంటుంది. ఉదాహరణకి ఇది విద్యుత్ శక్తిని ప్రసరింపజేయడంతో పాటు అయస్కాంత క్షేత్రాలను కూడా కలిగి ఉంటుంది. వీటినే మనం మ్యాగ్నెటిక్ బాటిల్స్ అని పిలుస్తాం. ప్లాస్మా పదార్థం భూమితో పాటు అనేక గ్రహాల బాహ్య వాతావరణంలో ఉంటుంది. అంతేకాక మన గృహంలో అయితే ఫ్లోరోసెంట్ లైట్ బల్బులో కూడా ప్లాస్మా అనే పదార్థం లభ్యమవుతుంది. అందులో కొన్ని అణువులు వాటి ఎలక్ట్రాన్లు కూడా కోల్పోతూ ఉంటాయి. ఇది ప్లాస్మా అంటే.